So hello friends, welcome to my channel. So ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా దసరా కానుకగా రేషన్ కార్డులు ఉన్న వారందరికైతే, సో స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్న వారందరూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మూడు రకాల సరుకులు, అదేవిధంగా పదిహేను వేల రూపాయలు అయితే వీరికైతే అందబోతున్నాయి. సో ఈ జిల్లాల వారికి ముందుగా అని చెప్పేసి చెప్పడమే జరిగింది. ఏంటి మరి ఏ సరుకులు అయితే వస్తున్నాయో కంప్లీట్గా ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి ప్రతి ఒక్కరు కూడా. సో మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో ఎలాంటి సుత్తి లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా చూసుకుంటే కనుక చాలామందికి అయితే కొత్తగా కూడా స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి ప్రభుత్వం నుంచి అయితే రావడమే జరిగింది. అంటే కొత్తగా వివాహాలైన వారికైనా సరే కావచ్చు, మామూలుగా కొత్తగా అప్లికేషన్స్ పెట్టుకున్న వారందరూ కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అయితే వచ్చినాయి. సో ఒక్క విషయం ఏంటంటే రేషన్ కార్డు అనేది ఉన్నవారికి మాత్రమే ప్రభుత్వం నుంచి వచ్చే స్కీమ్స్ అయితే ఉంటాయి కదా, పథకాలు. సో పథకాలు అనేవి వారికైతే అందుతాయి. సో ఎవరి దగ్గర అయితే రేషన్ కార్డులు అయితే ఉండవో సో అవైతే వర్తించవండి. సో పథకాలు సో ఎవరికైనా సరే ఇప్పటి వరకు కూడా మీకు అర్హత ఉండి కానీ రేషన్ కార్డుకి అప్లై చేసుకోకపోతే తప్పకుండా అప్లై అయితే చేసుకోండి. సో గవర్నమెంట్ నుంచి కూడా దానికి సంబంధించి సో తొందరగానే రావడమే జరుగుతుంది. సో స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్న వారికి మరి ఏ ఏ సరుకులు ఇస్తారు? ఇప్పటికైతే నార్మల్గా వచ్చేసి ప్రతి చౌకధరల దుకాణంలో అంటే రేషన్ షాప్లో వచ్చేసి బియ్యంతో పాటు చక్కెర కూడా అయితే ఇచ్చారు. సో ప్రతి మంత్ అయితే ఈ విధంగా ఇవ్వడమే జరుగుతుంది. మరి ఇప్పుడు దసరా కానుకగా ఏమేమి ఇస్తున్నారంటే మనం చూసుకుంటే బియ్యము, చక్కెరతో పాటుగా పప్పు, కందిపప్పు అయితే ఇస్తున్నారు. అదేవిధంగా రాగులు, సజ్జలు కూడా అయితే ఇవ్వబోతున్నారని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. సో ఇంకా మరిన్ని కూడా అయితే ఉన్నాయి లిస్ట్లో. సో వాటన్నింటి గురించి కంప్లీట్గా తెలిసిన తర్వాత మాత్రమే నీకు మీకు అయితే చెప్తానండి. ఎందుకంటే తెలియంది ఏదైనా చెప్పడానికైతే సో బాగున్నది కాబట్టి సో తెలుసుకొని అయితే మీకు ముందుకైతే చెప్తాను తప్పకుండా. సో ఇవైతే కన్ఫర్మ్. సో చక్కెరతో పాటుగా కందిపప్పు అయితే రాబోతుంది. అండ్ అదేవిధంగా రాగులు, సజ్జలు కూడా గవర్నమెంట్ నుంచి చౌకధరల దుకాణంలో అయితే దసరా కానుకగా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా వాహన మిత్రకు సంబంధించి కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అవుతుంది. సో తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. సో దాని ప్రకారంగా నేనైతే దాని వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కానీ తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. అందరికీ బాయ్.